అక్కమహాదేవి వీరశైవ మహిళా మండలి నూతన కమిటీని శనివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కన్వీనర్‌గా కొల్లి విజయలక్ష్మి, గౌరవ అధ్యక్షులుగా పటేల్ మల్లమ్మ, అధ్యక్షురాలుగా జొల్లు రోహిణి, ఉపాధ్యక్షురాలుగా కోకట్ నీత, దర్మీది చంద్రకళ, బాలి సావిత్రి, కందనెల్లి అక్షర, ప్రధాన కార్యదర్శులుగా కోర్వార్ అంజలి, సహాయ కార్యదర్శులుగా ఎడ్రామి శ్రీదేవి, దోమ త్రివేణి, ఎల్మకన్నె మహేశ్వరి, శెట్టి సింధు, కోశాధికారిగా పూడూరు సులోచన, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా బేడిగ శాంత, అగ్గనూరు సంగీతలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యవర్గం 2024 నుంచి 2026 వరకు కొనసాగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ వీరశైవ సమాజంతో పాటు నూతన సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు.
జర్ర ఇక్కడ జరుగుండమ్మా మీరు.
మరి కాండ అయితే పచ్చి శెండిగాలు, తుర్ప ఇవన్నీ పార్సల్ అవుతుంది.
లక్ష్మక్క, కిందికి పట్టు. వీడియో
అందరికీ ఆల్ the best. ఇంతమందికి అడుగుదాం, నువ్వు ఎక్కువ
అందరినీ మీరు ఆదర్శంగా తీసుకుంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని మరొకసారి ప్రార్థిస్తూ, ఓకేనా?
ఇది స్టార్ట్ ఉందా?
నాకు ఈరోజు కొత్తగా ఎన్నుకున్న అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు ఇస్తున్నాను నేను. తర్వాత కొత్త పేరుతో కొత్త అందరు కలిసికట్టుగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
ఆమోదంతో వీరశైవ మహిళా సమాజం యొక్క మహిళా మండలి వాళ్ళ తరఫున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని పోటీ లేకుండా ఏకగ్రీవంగా కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అందరూ చేసినటువంటి వారికి ధన్యవాదములు. మరియు అందరికీ మా యొక్క కమిటీ వాళ్లకు శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఒకసారి సమాజం వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వీరశైవ అక్కన ಬಳಗ అని నూతనంగా మన మహిళలందరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు, సహకార కార్యదర్శులకు నలుగురు నలుగురు వార్డు నుండి తీసుకున్నారు. అందుకే ఇక్కడ నుండి ప్రతిసారి కూడా మాకు వీరశైవ సమాజము నుండి సపోర్టుగా ఉంటామన్నందుకు మేము ముందుకు వచ్చాము. అదే విధంగా మాకు కూడా మహిళలందరూ కూడా సపోర్ట్ చేసి ప్రతి దానికి ఇన్వాల్వ్ కావాలి. ఇదే ధన్యవాదాలు అందరికీ.
సమాజం, వీరశైవ సమాజం ఆధ్వర్యంలో జరిగిన నూతన వీరశైవ మహిళా కమిటీ అక్కన్బల్గా అక్కమహాదేవి వీరశైవ మహిళా కమిటీకి అందరూ విచ్చేసి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని ఎన్నుకోబడింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వీరశైవ మహిళలకందరికీ నా శరణు శరణార్థులు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి ముందస్తుగా వీరశైవ సమాజం వాళ్ళు ఎంతో సపోర్ట్ చేసి నూతనంగా ఈ కమిటీని నిర్ణయించారు. దానికి గాను ధన్యవాదాలు. ఈ కమిటీకి ఎన్నుకోబడినటువంటి గౌరవాధ్యక్షులు మరియు మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పటి నుండి మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలంటని నేను అందరూ ఐక్యంతో ఉండాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అలాగా నూతన వీరశైవ అక్కన్ బళగ మహిళా మండలి నూతన కార్యవర్గ అధ్యక్షురాలిగా జొల్లు రోహిణి గారు, ఉపాధ్యక్ష కార్యదర్శిగా పూడూరు సులోచన గారు, మరి అంజలి గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ అధ్యక్షురాలిగా ఆంటీ మల్లమ్మ ఆంటీని, సహకార అధ్యక్షురాలిగా విజయలక్ష్మి ఆంటీని ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషకరం. వాళ్ళు కూడా ప్రతి ఒక్క మహిళలని ముందుకు తీసుకుని వెళ్ళి కార్యక్రమాలు చాలా విజయవంతంగా వాళ్ళు కూడా మాతో పాటు ఎలాంటి గర్వము అలాంటివి లేకుండా అందరినీ కలిసికట్టుగా కలుపుకొని తీసుకొని పోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. అందరూ ఆమోదించడం వల్ల వాళ్ళు ఎన్నికయ్యారు. కాబట్టి అందరినీ ఏకతాటి పైన నడిపించాలని మా యొక్క కోరిక. ధన్యవాదాలు.
భావిగి భద్రేశ్వర దేవాలయంలో వీరశైవ సమాజం యొక్క సహకారంతో మరి కొత్తగా అంటే అక్కమహాదేవి వీరశైవ మహిళా మండలి అనేటటువంటి ఒక కార్యవర్గం, ఒక సమాజానికి సంబంధించినటువంటి మహిళా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మరి గౌరవ అధ్యక్షులుగా మల్లమ్మక్క గారు, మరి అదే విధంగా కన్వీనర్ గా విజయలక్ష్మి గారు, మరి సమాజం యొక్క అధ్యక్షుడిగా రోహిణి గారు, తర్వాత ఉపాధ్యక్షులుగా అంజలి గారు, మరి అదే విధంగా ప్రధాన కార్యదర్శిగా సులోచన గారు, మరి నలుగురు ఉపాధ్యక్షులు బాలి సావిత్రి గారు, ఎడ్రామి శ్రీదేవి గారు, మరి అదే విధంగా ఇంకా నలుగురు ఎన్నుకోవడం నీతు గారు, తర్వాత అక్షర గారు, మరి నలుగురు సెక్రటరీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు ఎన్నిక కాబడినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా మొట్టమొదటగా ఇంత పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇంతమందిని మనం ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి తాండూరు ప్రాంతంలోనే అతిపెద్ద సమాజంగా ఉన్నటువంటి 800 లింగాయత్ కుటుంబాలు ఉన్నటువంటి సమాజం అనేది కాబట్టి పెద్దది, చాలా పెద్దది. మరి మనమంతా ఏకతాటిగా ఉండి సమాజాన్ని ముందుకు నడిపిస్తూ మరి మన సమాజానికి మంచి పేరు తెస్తారని, మీ అందరికీ మా యొక్క సహకారం ఉంటుందని, మీరందరూ మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ సమాజానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ముగిస్తాను.